ఏసుక్రీస్తు సిలువలో మాట్లాడినటువంటి రెండో మాట లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉన్నావని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానన్ను. యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు తనతో పాటు మరి ఇద్దరు దొంగలను కూడా సిలువ వేయటం జరిగింది. వారి ఇరువురు కూడా ప్రభుకి ఇరువైపులా వేలాడుచుండెను. అయితే యేసుక్రీస్తు యొక్క సిలువ మీద యూదుల రాజని పై విలాసంతో కూడిన చేవ్రాత రాయబడెను. అందుమూలంగా ప్రభువుని అక్కడ ఉన్నటువంటి వారు అపహాస్యం చేస్తున్నారు. నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయన అపహాసించిరి. ఈ రీతిగా అపహసిస్తున్న సమయంలో వేలాడ వేయబడినటువంటి ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించి, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమన్ను. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని పలికెను. దేవుడు ఆ యొక్క క్షమా హృదయం కలిగినటువంటి దొంగతో మాట్లాడుతున్నాడు. ఒక వాగ్దానం చేస్తున్నాడు. నేడు నీవు నాతో పరదేశులో ఉందువని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కీర్తన గ్రంథంలో ఒక వాగ్దానం కనిపిస్తూ ఉంది. కీర్తన గ్రంథము 105వ అధ్యాయం, కీర్తన గ్రంథము 105వ అధ్యాయం 42వ వచనం మనం చూసినప్పుడు, ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకం చేసుకుని, ప్రభువు వాగ్దానం చేస్తున్నాడు అబ్రహాముకి, ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. వాగ్దానం ఇచ్చిన నమ్మదగిన దేవుడు గనుక అబ్రహాము ప్రభు చెప్పినట్లుగా నడుచుకున్నాడు. తీతు రాసినటువంటి పత్రికలో కూడా ఒక వాగ్దానం మనకి కనిపిస్తూ ఉన్నది. 1వ అధ్యాయం 4వ వచనంలో, తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానం మీకు కలుగునుగాక. తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానము నీకు కలుగునుగాక అనే ఒక వాగ్దానము మనకి కనిపిస్తూ ఉన్నది. ప్రియమైన సంగమా, దేవుడు పలికిన ప్రతి పలుకులో, ఆయన చెప్పిన ప్రతి మాటలో ఒక వాగ్దానం దాగి ఉన్నది. హెబ్రీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమును వారసులైన వారికి మరి నిశ్చయముగా కనుపరచవలనని ఉద్దేశించిన వాడే తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యం కలుగునట్లు ప్రమాణం చేసి వాగ్దానము దృఢపరిచెను. దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అటు వాగ్దానాన్ని ఆ సిలువలో వేలాడుతున్నటువంటి ఆ యొక్క దొంగ నమ్మి ఉన్నాడు. అతడు పొందినటువంటి పాప క్షమాపణ కొరకు అతడు ఆ క్షణములో దేవుని అంగీకరించడం ద్వారా ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం చూస్తే, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకొందుము. దేవునికి స్తోత్రం. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చయముగా పట్టుకొందుము. దేవుడు వాగ్దానం చేశాడు. ఆ రెండు ఇరువైపులా తనతో పాటు సిలువలో వేలాడుచున్నటువంటి మొదటి దొంగ దేవుణ్ణి దూషించి అవమానపరిస్తే, రెండోవాడు, తండ్రి నీవు నీ రాజ్యంలో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. ప్రభు వెంటనే వాగ్దానం ఇస్తున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. మనం ఒప్పుకుని మన పాపాలను విడిచిపెట్టి ప్రభువును అంగీకరించినట్లయితే ప్రభు మనకు కూడా ఒక వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దానములో నిన్నును కూడా పరలోకంలోకి తీసుకువెళ్ళటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు.